నెల్లూరు ఛానల్ నైన్ కార్యాలయంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. క్రిస్మస్ సందేశాన్ని పాస్టర్ జాకబ్ అందించారు. ఎల్షాదాయ్ ఫెయిత్ అసెంబ్లీ సంఘ పెద్ద జాషువా ముందస్తు ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో channel nine director Prithviraj, staff reporter Prem Kumar, editor Surendra, Rasheed, Pravalika, news reader Trisha Christmas cake ను కట్ చేసి ముందస్తు క్రిస్మస్ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు వంకాధారి నరసింహులు, కార్యదర్శి Devakumar, T V five staff reporter Rajesh, Prajasakti bureau incharge Balakrishna, Big T V staff reporter Surendra, senior network incharge Kaja, N three M D R Sunil తదితరులు హాజరయ్యారు. నెల్లూరు ఛానల్ నైన్ కార్యాలయంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. క్రిస్మస్ సందేశాన్ని పాస్టర్ జాకబ్ అందించారు. ఎల్షాదాయ్ ఫెయిత్ అసెంబ్లీ సంఘ పెద్ద జాషువా ముందస్తు ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో channel nine director Prithviraj, staff reporter Prem Kumar, editor Surendra, Rasheed, Pravalika, news reader Trisha Christmas cake ను కట్ చేసి ముందస్తు క్రిస్మస్ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు వంకాధారి నరసింహులు, కార్యదర్శి Devakumar, T V five staff reporter Rajesh, Prajasakti bureau incharge Balakrishna, Big T V staff reporter Surendra, senior network incharge Kaja, N three M D R Sunil తదితరులు హాజరయ్యారు.
ఆలోచన చేయబోతున్నాను. ఏంటంటే నేనే ఒక శిశువుగా మారుదును. చెప్పలు కొడదాం హల్లెలూయా. దేవుడే సర్వోన్నతుడైన దేవుడే, సర్వాధికారి అయిన ప్రభువే మనిషి కుమారుడిగా పుట్టడానికి మానవ అవతారం ఎత్తాడు. చెప్పలు కొడదాం హల్లెలూయా. లోకానిని వేలడానికే కాదు ప్రియమైన, లోకమును చీకటిలో నుండి వెలుగులోనికి తీసుకురావడానికి. చెప్పలు కొడదాం హల్లెలూయా. ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగును లోకానికి చూపించడానికి మనుష్య కుమారుడిగా దేవాతి దేవుడే సరాసరి కన్యైనటువంటి మరియమ్మ గర్భములోనికి శిశువుగా జన్మించడు. అందుకే ఆయన జన్మము శరీర మాంసములతో కలిగినది కాదు, సతిపతులిద్దరూ కలుసుకున్న తర్వాత ఏర్పడే బంధము కాదు. అంతకుముందు వచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళే, కానీ ఆ తర్వాత దేవుడే పరిశుద్ధాత్మను ధరించుకుని పరిశుద్ధాత్మ శక్తి చేత ఆ యొక్క కన్యకైనటువంటి మరియమ్మ గర్భంలోనికి వచ్చాడో తెలుసా? ఎందుకంటే శరీర సంబంధమైనటువంటి కోరికల చేత, శరీర సంబంధమైన వాటి చేత మానవుడు జయించలేక పాడైపోతున్నాడు. కాబట్టి ఇలా కాదని చెప్పేసి ఆయనే హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన జన్మము పరిశుద్ధమైనది. ఈయన జననము చూసినట్లయితే శరీర మాంసములు కలిగి అనగా స్త్రీ పురుషుల యొక్క కలయికలో పుట్టినది కాదు. ఈయన సరాసరి పరిశుద్ధాత్మ ఆత్మను కలిగిన వాడై కన్యకైన గర్భములు తన యొక్క గర్భములు ఆయనే చేరి ఇదిగో శిశువుగా పెరిగి లోక కళ్యాణార్థమై మానవులందరినీ నిత్య రాజ్యానికి చేర్చడానికి, మానవుల నిత్య నరకము నుండి తప్పించడానికి ఆయనే మార్గమయ్యాడు. చెప్పండి కొడదాం హల్లెలూయా. ఆయనే జీవమయ్యాడు, ఆమెనే సత్యమయ్యాడు. సత్యం అంటే ఏంటో తెలుసా? నేనే మార్గము, నేనే సత్యము అనగా ఈ లోకములో ఉన్నదంతా మాయా.
నేనే వెలుగై ఉన్నాను, నేనే సత్యం, నా ద్వారా తప్ప పరలోక రాజ్యము ఎవరు ఆయన మార్గమై ఉన్నాడని అని యేసుక్రీస్తు.
పోలేరు.
అందుకే తమ ప్రజల పాపములను తీర్చడానికి ఆయన పుట్టునంటే ప్రియమైన ఆయనకి యేసు అని పెట్టు. యేసు అంటే రక్షకుడు. ఆమేన్ చెప్దాం, హల్లెలూయా.
ఆమేన్.
ధరించుకున్నాడండి యేసు అనే నామాన్ని తండ్రి అయిన దేవుడు ధరించుకున్నాడు. యేసు అనగా రక్షకుడు, అంటే నా పాపముల నుండి నన్ను రక్షించడానికి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
క్రీస్తు అంటే ఏంటో తెలుసా? నన్ను పాపాంధకారముల నుంచి విడిపించి ఆయన పరిశుద్ధ స్థలములోనికి నిలబెట్టడానికి, నన్ను అభిషిక్తునిగా చేయడానికి. చెప్పకూడదా? హల్లెలూయా.
ఆమేన్.
రక్షించి నన్ను పరిశుద్ధపరిచి ఆయన నిత్య రాజ్యములో ఆయన స్థలములో ఉండడానికి నన్ను ఆయన అభిషేకించాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆయన ఉన్న స్థలములో ఉండాలంటే మానవుడు మానవుడుగా పోలేడు,
హల్లెలూయా. పరిశుద్ధులుగా.
పరిశుద్ధతను ధరించుకుని మాత్రమే పోగలడు.
ఆమేన్.
కాబట్టి ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని సంతోషకరం ఏంటో తెలుసా? ఇంకను మనము చీకటిలో ఉంటే వెలుగులోనికి రా. బాధ, అనేకమైన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అనేకమైన మరి పాపపు అనేకమైనటువంటి భయంకరమైనటువంటి చీకటిలో మగ్గిపోతున్న మానవులను ఆయన నిత్య రాజ్యమునకు తీసుకువెళ్ళడానికి ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మానవ అవతారిగా వచ్చెను.
ఆమేన్.
ఆయన జన్మము పరిశుద్ధమైనది.
ఆమేన్.
ఖగోళ భూగోళ శాస్త్రజ్ఞులన్నిటిని కూడా పరిశోధనలు చేసిన తర్వాత తేలిన ప్రతిఫలం ఏంటంటే, హల్లెలూయా, ఈయనే మార్గమై ఉన్నాడు, సర్వమానవాళికి వెలుగై ఉన్నాడు, ఈయనే నిజమైన రక్షకుడై ఉన్నాడు.
హల్లెలూయా. నిజమే.
ఈయన ద్వారానే పుణ్యము జరుగును. చెప్పలు కొడదాం. ఈయన ద్వారే పాప క్షమాపణ జరుగును, ఈయన ద్వారే ఆ స్వర్గము. చెప్పండి హల్లెలూయా.
రాజ్యము.
మనం ఏమంటామంటే పరలోకం అంటాము, మన యొక్క వేదాంతాలు స్వర్గం అంటాయి. ఆ స్వర్గ మోక్షము ఈయన ద్వారానే. చెప్పలు కొడదాం హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
ఆయన వెతికిన యెడల ఆయన కనబడును. ఆయన భూమి మీద ఆత్మై ఉన్నాడు, వాక్యమై ఉన్నాడు. ప్రతి ఒక్కరు నాయనా యేసు అంటే ఏమి కొడుకా అనే స్వరమెత్తి మాట్లాడగలిగిన కృప కలిగిన దేవుడై ఉన్నాడా. మనందరిలో నివాసము చేయడానికి, మనందరిలో వాక్యమై శబ్దమై ఆయన అనేక రీతుల మనుషులను తప్పించుచు, మనుషులను అంధకారముల నుంచి తప్పించి నిత్య జీవమునకు ఆయన నడిపించుచున్న మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఇదిగో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంకా లోతులో ఉన్న వారిని, ఇంకా లోతు అంటే అంధకారం, అంధకారము లోతులో ఉన్న వారిని మెట్ట మీదకి తీసుకురావడానికి ఇదిగో ఈ దినమున మరి ఈ ఛానల్ ద్వారా, నైన్ హెచ్డి ఛానల్ ద్వారా శుభము పలుకుచున్నాము.
హల్లెలూయా.
ప్రియమైనటువంటి జనసమూహమా, ఆయనను తెలుసుకునుట ఎంతో అవశ్యము. ఆయన కలిగి ఉండుట ఎంతో భాగ్యము. ఆయనను మనం వెతుకుట మనకు ధన్యత. ఏ లోకములో ఎంతకాలము ఎవరు బ్రతికి ఉంటారో తెలియదు, కానీ మరణించేలోగా ప్రభుని తెలుసుకున్నటయే నిత్య జీవము.
ఆమేన్.
యేసును కలుగునుట, యేసును తెలుసుకునుటయే చెప్పండి నిత్య జీవం.
నిత్య జీవం,
నిత్య జీవానికి వెళ్దామా, నిత్య నరకానికి వెళదామా?
నిత్య జీవము
నిత్య జీవానికి వెళ్ళాలంటే యేసును తెలుసుకోవాలి. నిత్య నరకానికంటే యేసు అవసరమే లేదు.
లేదు.
మరి నీ ఎదుట రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నిత్య జీవము, రెండోది నిత్య నరకం. Whatever it may be want, ఏది కావాలో కోరుకో, ప్రభుని ఎదుట ప్రత్యక్షమవుతున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. Happy happy Christmas.
ఆమేన్. Merry Christmas.
ఆయన సంతోషకరమైన వార్త ఏంటంటే, నీకు నేను నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను. నీ బాధల నుంచి, నీ యొక్క మరి అవమానమైన నుంచి, అనేకమైన పాపాంధకారం నుంచి విడిపించడానికి వచ్చానని ఆయన ఒక సంతోషకరమైనటువంటి వార్తను తన దూతల ద్వారా ప్రజలకు తెలియవచ్చాడు. ఈరోజు అదే విధముగా ఇదిగో ఈ శబ్ద తరంగాల ద్వారా వింటున్న మహామని దేవుని యొక్క ప్రజలారా, విని ఆలకించి ప్రభు వైపు మీ హృదయాలు తిప్పాలని మనం చేయుచున్నాం. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఈ దినమున ఏర్పాటు చేయబడినటువంటి ఈ కూడికలో అవును ప్రభు, ఆదాము పోగొట్టుకున్న ఆ భాగ్యాన్ని క్రీస్తు రూపములో మీరు వచ్చి అయ్యా మానవాళి యొక్క కళ్యాణ మానవాళిని నరకము నుండి నాయన, మానవాళిని అయా ఇదిగో చీకటిలో నుంచి నాయన విడిపించడానికి మీరెంతగా ప్రభు ఒక మనిషి కుమారుడిగా కన్య అయినటువంటి మరియమ్మ గర్భంలో జన్మించి నాయన ముప్పై మూడున్నర సంవత్సరం ఈ లోకములో ఉండి అయ్యా మూడున్నర సంవత్సరం బలమైన సువార్త పరిచర్యను ఈ లోకానికి అందించి మరణించి తిరిగి లేచిన మహనీయుడైన మా ప్రభు, నీ ఘననామాన్ని స్మరణ చేసుకుంటూ నీ జన్మదినాన్ని పురస్కరించుకుని మరొకసారి మీ జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా మా ప్రియులు ప్రజలు అనేక మంది లోకములో అయా బహుదూరముగా ఉన్నారు ప్రభు, వారందరినీ చెంతకు చేర్చండి. ఈ సందర్భంలో నా తండ్రి ఈ ఛానల్లో ఉన్న అయ్యా ఎండీని నాయన అనేక మందిని నాయన సభ్యులను, స్టాఫ్ని నాయన జయరాజ్ సార్ యొక్క కుటుంబ సభ్యులను నాయన మరి ఈ ఛానల్లో పనిచేస్తున్న ప్రతి బిడ్డని మీ రక్షణ సువార్తను, రక్షణ ఆనందమును కలుగు చేయుదురని వచ్చిన సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ మాటలు వారికి ఉపయోగకరములుగాను ఒక దినమున నాయన దీవెనకరంగా మార్చమని మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసయ్య నామపేట ప్రార్థన చేసి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమైన సమస్తమా ఆయన పరిశుద్ధ నామం సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. నా ప్రాణమా యెహోవా. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభువును నిజరక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం కూడిచిన మనకును ఈ ఈ యొక్క కూడిక ఏర్పాటు చేసుకున్న channel nine HD MD Jayaraj సార్కును, వారి కుటుంబ సభ్యులకును, వారి స్టాఫ్కుని, కూడి వచ్చిన సంఘానికి, ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ శబ్ద తరంగాలు వింటున్న వారందరికీ సదాకాలము దేవుడి కృప నిత్యము తోడై ఉండి నడిపించును గాక. Happy happy Christmas, merry merry Christmas. బలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకి, త్వరగా రాబోతున్న యేసయ్యకి.